అది ఏ బ్రీడ్ అయినా సార్, అది ఇండిజినస్ కానీ ఫారెన్ బ్రీడ్ కానివ్వండి, ఏదైనా దాని లైఫ్ సైకిల్ ఒకసారి చెప్పండి సార్ పూర్తిగా.
ఏ బ్రీడ్ అయినా సరే సార్, డాగ్ లైఫ్ స్పాన్ వచ్చేసి ఫిఫ్టీన్ టు సిక్స్టీన్ ఇయర్స్ అండి నార్మల్గా. డాగ్ నెక్స్ట్ బ్రీడింగ్ సైకిల్ వచ్చేసి వన్ అండ్ హాఫ్ ఇయర్ ఫీమేల్కి, మేల్కి వచ్చేసి టూ ఇయర్స్ ఉంటే కాంబినేషన్ బాగుంటుంది.
ఓకే
నార్మల్గా వన్ అండ్ హాఫ్ ఇయర్కి ఏదైతే క్రాసింగ్కి వచ్చినప్పుడు మనం మేట్ చేసిన సిక్స్టీ టూ డేస్కి బేబీస్ వస్తాయి. ఎవ్రీ ఇయర్కి ఒక్కసారి తీయించడం చాలా మంచిది. లేదు సిక్స్ మంత్స్ కూడా, ఎవ్రీ సిక్స్ మంత్స్కి నార్మల్గా దాని సైకిలింగ్. కాకపోతే మనం ఇయర్లీ వన్స్ లీటర్ తీస్తాం. అది సిక్స్ మంత్స్కి తీయాలి అనుకుంటే దాన్ని హెల్దీగా ఉంటే తీయొచ్చు, ప్రాబ్లం లేదు. డాగ్ వీక్ ఉండి పప్పీస్ని తీస్తే పప్పీస్ కూడా వీక్ పడతాయి అన్నమాట.
ఓకే అంటే యాజ్ పర్ వెట్ నామ్స్ ఎంతవరకు ఎన్ని తీయాలని ఉందండి
సార్? డాగ్ సిక్స్ ఇయర్స్ వరకు మనం బ్రీడ్ చేయొచ్చు, six to seven years వరకు బ్రీడ్ చేయొచ్చు, ఏమి ఇబ్బంది లేదు.
okay అండ్ దానికి లిటర్ టు లిటర్ మధ్య మనం పెట్టాల్సినటువంటి గ్యాప్, ఫీడ్ మేనేజ్మెంట్ ఎలా చేస్తే మంచి రిజల్ట్ ఉంటుంది సార్?
దానికి మనం ఇచ్చే హెల్దీ ఫుడ్డే సార్ ఏదైనా కానీ.
Pre pre delivery, post delivery ఆ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ కూడా చెప్పండి సార్, హెల్దీ మేనేజ్మెంట్ ప్రాక్టీసెస్ ఒకసారి.
హెల్దీ మేనేజ్మెంట్ ఏముంది సార్, మనము డాగ్కి ఏదైతే కన్సీవ్ అయినప్పుడు ఏం చేస్తామంటే దాని షెడ్యూల్లో three to four times feeding ఇస్తాం. అది బేబీస్ వేసిన తర్వాత అయినా కానీ త్రీ టు ఫోర్ షెడ్యూల్స్లో ఫీడింగ్ ఇస్తాము. రెగ్యులర్ టైమింగ్లో దానికి ఓన్లీ టూ టైమ్సే ఫీడ్ పెడతాం. వన్ టైం పెడతారు కొంచెంమంది, కొంచెంమంది టూ టైమ్స్ పెడతారు. అది కన్సీవ్ ఉన్నప్పుడు కానీ లిటర్ అయిన తర్వాత కానీ దానికి ఏంటంటే మిల్కింగ్ కోసం అని ఇచ్చే ఫీడే ఫోర్ టైమ్స్ డివైడ్ చేసి కొంచెం healthy food, multivitamins, calcium syrups ఇవన్నీ వేసుకుంటా ఫోర్ టైమ్స్ ఫీడ్ చేస్తాం.
ఈ టైంలో మనం ఎక్కడైనా సరే అది అట్మాస్ఫియర్ కండిషన్స్ వల్ల కావచ్చు, మనం చేసే ఫీడ్లో చేసే అశ్రద్ధ వల్ల కావచ్చు, అది చేస్తే ఎలాంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది సార్?
సార్ ఇప్పుడు డాగ్ కన్సీవ్ ఉన్నప్పుడు ఫీడింగ్ సరిగ్గా అందకపోతే మీకు పిల్లలు వీక్ పడతాయి. నెక్స్ట్ దాని మిల్కింగ్ అనేది సరిగ్గా రాదు. ఇంకోటి మిల్కింగ్లో ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. మిల్క్ ఇన్ఫెక్షన్స్ వస్తే పప్పీస్ చనిపోతాయి అన్నమాట. అది మనం కొంచెము ఎప్పుడైతే కన్సీవ్ కనిపించిన దగ్గర నుంచి కొంచెం దానికి కొంచెం మెయింటెనెన్స్ బాగుంటే పప్పీ హెల్తీగా పుడుతుంది, దాని మిల్కింగ్ కేరింగ్ అది బాగా చేసుకుంటుంది, మిల్కింగ్ అనేది కొంచెం ఎక్కువ వస్తుంది, పప్పీస్ హెల్తీగా గ్రో అవుతాయి.
ఓకే.
మనం చేసే ఫీడింగ్ బట్టే ఉంటుంది సార్ ఏదైనా కానీ.
ఓకే. దీనికి ఆఫ్టర్ కన్సీవ్నెస్ తర్వాత వీటికి కూడా అంటే బాడీ నుంచి heavy losing of calcium carbonate loss అవ్వడం ఇవన్నీ వల్ల అక్కడ జ్వరం కూడా వచ్చేస్తుంది. అప్పుడు టెంపరేచర్ లెవెల్స్ మనం ఎలా పసిగట్టాలి, ఎలా చేయాలి సార్?
వస్తుంది
అప్పుడు ఏం జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్. డాగ్ టెంపరేచర్ అనేది నార్మల్గా డాగ్ టెంపరేచర్లో ఉంటే అవి కండ్లలో పొసుకులు వస్తాయి, కొంచెం డాగ్ తెలిసిపోతుంది. రెగ్యులర్గా డాగ్స్ దగ్గర ఉన్న వాళ్ళకి దాని సిమ్టమ్స్ తెలుస్తాయి. అండ్ దాని నోస్ డ్రై అయిపోతుంది, కంట్లో పుసుకులు వస్తాయి. అది వచ్చిందంటే డాగ్ కంపల్సరీ టెంపరేచర్ ఉన్నట్టే
అలాంటప్పుడు మనం ఎలా జాగ్రత్తలు తీసుకోవాలి, ఏమి ఇవ్వాలి సార్ మనకి మందులు?
సార్. రెగ్యులర్గా మెడిసిన్ మనము మెడిసిన్ చేసుకోవటమే, ట్రీట్మెంట్ కామన్గా ట్రీట్మెంట్ చేస్తాము అది
ఓకే. అంటే ఇప్పుడు తల్లి కుక్క డెలివరీ అయిన కుక్క కనుక జ్వరం ఉంటే ఆ పాల వల్ల పిల్లలకు కూడా వచ్చేటువంటి అవకాశం ఏమైనా ఉంటుందా?
ఉంటుందండి. అప్పుడు తల్లికి ఫీవర్ వచ్చింది అనుకోండి, అప్పుడు మనం రాయల్ కెనల్ మిల్క్ పడతాం. మదర్ మిల్క్ అసలు పట్టమన్నమాట. మనం కంప్లీట్గా దాని మిల్క్ అవాయిడ్ చేసి రాయల్ కెనల్ మిల్క్ పడతాం. అది
ఓకే. ఇప్పుడు మనకి తల్లి ఒక మూడు లేదా నాలుగు పిల్లలు పెట్టాల్సింది ఆరు పిల్లలు పెట్టింది అనుకుందాం. కిట్టన్ సైజు లేదా పప్పీ సైజు వచ్చేసినాయి.
కొంచెం పెద్దగా ఉన్నప్పుడు
ఈ టైంలో తల్లి దగ్గర పాలు సరిపోలేదు, అప్పుడు ఎలా మనం మనం మేనేజ్ చేయగలం?
ఎక్స్ట్రా మిల్క్ అండి, గోట్ మిల్క్ కానీ, లేదంటే మీకు పెట్ షాప్లో రాయల్ కెనల్ మిల్క్ దొరుకుతుంది, ఆ మిల్క్ పెట్టుకోవచ్చు. అది డే డే వన్ నుంచే పెట్టుకోవచ్చు royal Canin milk.
Okay. Day one నుంచి one year one month old వరకు కూడాను పప్పీకి మినిమమ్ ఎంత మనం మిల్క్ ఇవ్వాలి సార్? ఫీడింగ్ ఎంత ఎంత ఇవ్వాలి ఉంటుంది సార్?
సార్ నార్మల్గా అయితే మేము మదర్ మిల్క్ తప్పించి రాయల్ కెనల్ మిల్క్ తప్పించి అది ఒక్కసారి ఫీడింగ్ ఇంటేక్ చేసిన తర్వాత డాక్స్ డాక్టర్స్ ఏంటి ఎవరైనా సజెస్ట్ మిల్క్ పెట్టొద్దనే చెప్తారు.
ఓకే.
కర్డ్ పెట్టొచ్చు, మళ్ళీ పెరుగు పెట్టొచ్చు, మిల్క్ పెట్టకూడదు.
ఓకే.
మిల్క్ వల్ల ఏంటంటే లోపల వామ్స్ ఎక్కువ ఫామ్ అవుతాయి, దానివల్ల డాగ్ ఎక్కువ వామ్స్ ఉండి డాగ్ సిక్ అయిపోతుంది అని చెప్పి మిల్క్ పెట్టొద్దు అంటారు.
ఓకే. పెరుగు వల్ల అయితే good bacteria, gut health బాగుంటుంది.
health ఉంటుంది, ఇంకా కాల్షియం అన్నీ కూడా దాంట్లోనే ఉంటాయి కాబట్టి అది కూడా మంచిది.
ఓకే.
ఓన్లీ కర్డ్ అండ్ బిస్కెట్స్ mix చేసి పెట్టచ్చు.
Okay sir. Lady dog అంటే అది ఎదిగే క్రమంలో వచ్చేట దాని పీరియడిక్ సైకిల్ అసలు ఎన్ని నెలలకు స్టార్ట్ అవుతుంది ఏంటి? మీరు అది పీరియడిక్ సైకిల్ స్టార్ట్ అయిన తర్వాత ఎప్పటికి దాని కన్స్యూనెస్కి మేటింగ్కి పంపుతారు సార్, ప్రిపేర్ చేస్తారు సార్?
నార్మల్గా ఫస్ట్ దాని సైక్లింగ్ వచ్చేసి నైన్త్ మంత్ వస్తుందండి, నైన్ టు టెన్త్ మంత్లో వస్తుంది, ఒక్కోటి లెవెన్త్ మంత్లో కూడా వస్తుంది ఫస్ట్ సైక్లింగ్లో. కాకపోతే మేము ఎప్పుడు చేయించినా కానీ సెకండ్ సైక్లింగ్లో చేయిస్తాము. అది వచ్చేసి ఫోర్టీన్ టు సిక్స్టీన్త్ మంత్లో వస్తుంది అనమాట. ఆ సైకిల్లో మేము ఎక్కువ ప్రిఫర్ చేస్తాం.
ఓకే. అది మేటింగ్ టైం అనేటువంటిది మనం మేట్ చేసేటువంటి పర్టికులర్ సెలెక్టెడ్ స్టడ్ దాని ఏజ్ అది ఎంత ఉండాలి? ఒకటి సింగిల్ మేట్తో అది అవుతుందా? అది ఎలా దాన్ని మనకి?
లేదు సార్, మామూలుగా ఇప్పుడు డాగ్ వచ్చిన నార్మల్గా దాని సైకిల్ స్టార్ట్ అయిన నైన్త్ డే మనము మీటింగ్ చేపిస్తాము. Ninth day to ninth and eleventh thirteenth చేపిస్తాం, త్రీ మీటింగ్స్ చేపిస్తాం నార్మల్గా.
ఇంకోటి స్టడ్ మేల్ వచ్చేసి టూ అండ్ హాఫ్ ఇయర్స్ పైన ఉండాలి. ఇంకోటి క్వాలిటీ చూసుకుని చేయించుకోవడం.
ఓకే. ఒకవేళ అది పుట్టడంలో జెనెటికల్గా స్ట్రాంగ్గా పుట్టింది, తర్వాత డిఫరెంట్ యాక్సిడెంటల్గా సంథింగ్ ఏదైనా జరిగింది, ఆ క్వాలిటీ మనకు కావాలనుకున్నాం, దాన్ని మేటింగ్ చేస్తే ఆ క్వాలిటీ వస్తుందా?
వస్తుంది ఆబ్వియస్లీ.
ఓకే. ఇప్పుడు మనకు కావాల్సినటువంటి క్యారెక్టర్స్ని మనం ఇన్కార్పొరేట్ చేయాలి అనుకున్నప్పుడు మంచి బ్రీడ్లో అనుకున్నప్పుడు దాన్ని మనం ఏ బ్రీడ్తో అయినా సరే మనం ఇన్కార్పొరేట్ చేయొచ్చా? అదే బ్రీడ్లో చేస్తే వస్తాయా?
అదే బ్రీడ్లో చేస్తే వస్తాయండి.
Hundred percent.
Hundred percent quality. ఇప్పుడు సార్ చాలామంది ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ బ్రీడ్ని మీ అదే ఏమంటారు లైనేజ్ డిఫరెంట్ చేయమని అంటారు, కానీ నార్మల్గా ఆ క్వాలిటీ కావాలంటే ఆ బ్రీడ్లోంచే గుంజాలి. మీరు వేరే లైన్ నుంచి ఆ క్వాలిటీ రావాలంటే రాదు, దాని మిక్సప్ ఉంటే.
ఓకే
ఈ క్వాలిటీ కావాలంటే ఆ మేల్ క్వాలిటీ కావాలంటే ఆ మేల్తో మిక్సప్ చేస్తే నా క్వాలిటీ వస్తుంది.
ఓకే.
దాన్ని పిల్ల వచ్చిన పిల్లకి వేరే దాంతోని మళ్ళీ మిక్సప్ చేసి మళ్ళీ నెక్స్ట్ టైంలో ఈ మేల్తో మిక్సప్ చేస్తేనే ఈ క్వాలిటీ బాగుంటుంది తప్పితే ఆ మేల్తో మిక్స్ చేసింది బాగోదు.
ఇంకో ఇంకొకటి సార్, మనం ఒకదాంతో మనం స్టడ్ మేల్తో చేయించాము, దానికి గర్భం నిలవలేదు అనుకున్నాం. అప్పుడు సెకండ్ దా ఇంకో దాన్ని మనం తెచ్చి స్టడ్ మేల్ కలిపినప్పుడు ఏ దేని క్యారెక్టర్స్ వస్తాయి? పాత క్యారెక్టర్స్ ఏమైనా కంటిన్యూ అయ్యే అవకాశం ఉంటుంది?
అసలు రావు సార్,
ఓకే ఓకే.
అదేమి ఉండదు
ఈ కుక్కల్లో గొడ్డుపోతు కుక్కని గుర్తించడం అనేటువంటిది ఎలా సార్? అది ఎలా జరుగుతుంది?
సార్, అది గుర్తించడం కష్టం, అది మనం చెప్పలేం.
అది అంటే మేల్లో కావచ్చు, మేల్లో ప్రొజెస్టన్ క్వాలిటీస్ ఉండొచ్చు, లేకపోతే
ప్రొజెస్ట్రాన్ క్వాలిటీ తక్కువ ఉంటే మనం దానికి తగ్గ మెడిసిన్స్ వేసుకుంటే ప్రొజెస్ట్రాన్ క్వాలిటీ పెరుగుతుంది సార్, దాంట్లో ఇదేం లేదు.
ఓకే
అట్లా అని చెప్పి ఫీమేల్స్లో కూడా మ్యాక్సిమం గొడ్డి అనేది చాలా తక్కువ ఉంటాయి.
ఓకే
అది ఏదున్నా దాని హెల్త్ లోపల ఎట్లుందో మనం ఒకసారి డాక్టర్తో కన్సల్ట్ చేసి దాని లోపల ఏం ప్రాబ్లమ్ చెక్ చేసి క్లియర్ చేసుకుంటే ప్రాబ్లం ఏమి ఉండదండి.
ఓకే సార్. ఈ ఈ పెట్స్ ఈ కెనల్ పరంగా చూస్తే మనకి హైదరాబాద్ సర్కంఫరెన్సెస్లో సర్వీసెస్ ఎలా ఉన్నాయి sir compare with district level?
చాలా బాగుంటాయండి.
వాళ్ళ రెస్పాండింగ్ ఎటువంటి సహాయ సహకారాలు పశు సహాయకాల నుంచి మీకు అందుతున్నాయండి?
చ అట్లా ఏ అంటే ఈ హైదరాబాద్లో డాగ్కి చాలా ప్రిఫరెన్స్ ఎక్కువ ఇస్తారు. ఇంట్లో ఉన్న వాళ్ళు చాలామంది ప్రతి ఇంట్లో పెట్టుంటుంది.
ఓకే
ప్రజెంట్ ఉన్న మార్కెట్లో ప్రతి ఎవరి ఇంటికన్నా వెళ్ళండి, మీరు వెళ్ళే పది ఇంట్లలో తొమ్మిది మంది ఇంట్లో పెట్టుంటుంది ప్రజెంట్ ఇప్పుడున్న.
ఓకే.
సార్ అది ఉంటే ఇంట్లో ఒక హాఫ్ అన్ అవర్ దాంతో ఆడుకుంటే దానికి ఉన్న రిలీఫ్ దేనికి ఉండదు. మనకున్న రిలీఫ్ మొత్తం ఎన్ని టెన్షన్స్ అన్నా ఉండండి, ఆ రిలీఫ్ చాలా రిలీఫ్ అవుతారు.
అవును, అందుకని రతన్ టాటా గారు కుక్కని పెంచుకున్నారు. సరే, అది ready to deliver, about to deliver within one week or ten డేస్లో ఉన్నటువంటి ఉన్నాయి. అటువంటి కుక్కల్ని మనం ట్రాన్స్పోర్ట్ చేసేటప్పుడు, కొనుక్కున్నారు చేసేటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
సార్ వన్ వీక్ ఉన్న డాగ్ని అసలు నార్మల్
ఒకవేళ మనం ప్రయాణంలో ఉన్నాం, మనం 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 వేరే చోటకి మనం ట్రాన్స్ఫర్ అయ్యింది వెళ్ళాల్సి వస్తుంది, అటువంటిప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఇప్పుడు డెలివరీ వన్ వీక్లో ఉన్న డాగ్ని మనం ట్రాన్స్పోర్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఇక అత్యవసర పరిస్థితిలో మనం చెయ్యాలి అనుకుంటే దాన్ని చాలా జాగ్రత్తగా తీసుకెళ్ళాలి. దానికి సపరేట్గా నీట్గా ఒక బెడ్ అరేంజ్ చేసి కింద దాంట్లో కదలకుండా తీసుకుని వెళ్ళాలి. కార్లో సేఫ్టీగా తీసుకెళ్ళాలి.
ఓకే
ఎక్కువ ఊపకూడదు, గుంతల్లో పడేయకూడదు. కొంచెం caring same as it is మనుషుల్లాగానే sir దాన్ని కూడా కొంచెం కేరింగ్ ఎక్కువ చేసి తీసుకెళ్ళాలి.
ఓకే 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 సార్, ఇప్పుడు సాఫ్ట్గా ఉన్న కుక్క కూడా ఆఫ్టర్ డెలివరీ దానిలో అగ్రెసివ్నెస్ ఎందుకు వస్తుంది sir? First one week
Common sir. ఇప్పుడు మనం మనుషులము పిల్లని మన పిల్లని పట్టుకోవద్దని కొత్తోడు రాగానే మనం చెప్తాము. అవి ఎట్లా చెప్తే అట్లా నోరు ఉన్నదే, అది మీద పడటమే వాటికి తెలుసు. అవి పిల్లల్ని ప్రొటెక్ట్ చేయడం కోసమే మీద పడతాయి తప్పితే ఏం కాదు.
అంతే.
మళ్ళీ మీరు puppies two months two three months వచ్చిన తర్వాత పప్పీస్ని తీసేసిన తర్వాత కానీ పప్పీస్ అవిట్లంతటా అవి తినే స్టేజ్కి వచ్చాక ఆ అగ్రెసివ్నెస్ ఉండదు మళ్ళీ డాగ్లో. పప్పీస్ ఎప్పుడైతే కళ్ళు తెరవకుండా అవి దాని మిల్క్ తాగే అంతసేపు ఆ అగ్రెసివ్ ఉంటుంది డాగ్లో. దాని తర్వాత మళ్ళీ అది పట్టించుకోదు, అంటే అవి సర్వే అవ్వగలితేనే వదిలేస్తుంది అది.
ఈ డాగ్స్ పెట్ కేరింగ్లో డాగ్స్లో ఏ బ్రీడ్ బాగా పిల్లల్ని బాగా పెంచుతుంది సార్?
అలాగని ఏముండదు సార్, ప్రతి డాగ్ బాగానే పెంచుతుంది. కొన్ని సేమ్ కొన్ని డాగ్లు పాపము తెలియ సరిగా పెంచలేవు, కొన్ని డాగ్స్ పెంచుతాయి. ఇప్పుడు ల్యాబ్స్లో కొన్ని డాగ్స్ అయితే చాలా బాగా కేర్ చేస్తాయి. కొన్ని ల్యాబ్లు అసలు కేరే చేయవు, పిల్లని పట్టించుకుని కూడా పట్టించుకోదు. దానికి తెలియనట్టు అసలు అది ఎవరో కూడా నాకు తెలియదు అన్న టైప్లో ఉంటాయి. కొన్ని డాగ్స్ అయితే అసలు దాన్ని ఎంత బాగా కేర్ చేస్తాయి అంటే అంత బాగా కేర్ చేస్తాయి. అన్ని బ్రీడ్లో అంతే, ఒక బ్రీడ్ అని కాదు. మెన్లైజ్లో కూడా బాగా కేర్ చేసి ఉన్నాయి, బాగా కేర్ చేయలేనివి కూడా ఉన్నాయి. ఒక్కొక్క డాగ్ అయితే పిల్లల్ని పుట్టాక అసలు దగ్గర కూడా రానవదు, పిల్లల్ని రానవదు.